రామచంద్రాపురం రెవెన్యూ డివిజన్ కార్యాలయ సమావేశం హాల్ నందు శనివారం జరిగిన రెవెన్యూ అధికారుల డివిజన్ స్థాయి ఎన్నికల ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. ఈ ఎన్నికలకు సంబంధించి అన్ని పదవులకు ఎన్నికలు ఏకగ్రీవంగా జరిగాయి. APRSA ప్రెసిడెంట్గా రామచంద్రాపురం తహసీల్దార్ బండి మృత్యుంజయరావు, అసోసియేట్ ప్రెసిడెంట్గా రామచంద్రాపురం డిటి రీసర్వే మేడిశెట్టి హరిచంద్ర వరప్రసాద్, వైస్ ప్రెసిడెంట్లుగా K Murali Krishna, I Sandhya, P Ramarao, సెక్రటరీగా వెంకట భాస్కర్, జాయింట్ సెక్రటరీలుగా పి అవతార్ మెహర్ బాబా, పడాల సత్యరామప్రసాద్, రెవెన్యూ అధికార కోశాధికారిగా రాంప్రసాద్ తదితరులు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎలక్షన్ అధికారి డిప్యూటీ తహసీల్దార్ పి మురళి ప్రకటించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా APRSA రాష్ట్ర మాజీ అసోసియేషన్ ప్రెసిడెంట్ వాసా శామ్యూల్ దివాకర్, జిల్లా ప్రెసిడెంట్ డి శ్రీనివాస్, రాజోలు తహసీల్దార్ భాస్కర్, అమలాపురం తహసీల్దార్ పి అశోక్ కుమార్ మరియు ఇతర రెవెన్యూ సిబ్బంది పాల్గొని నూతనంగా ఎన్నుకోబడిన రామచంద్రాపురం డివిజన్ యూనిట్ను APRSA సభ్యులుగా హృదయపూర్వకంగా అభినందించారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ రాష్ట్ర కమిటీ అధ్యక్షులు గౌరవశ్రీ బొప్పరాజు వెంకటేశ్వరరావు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డివిజన్ల జిల్లా స్థాయి ఎన్నికల షెడ్యూల్లో భాగంగా ఇప్పుడే మన నాయకులు అమలాపురం డివిజన్ నూతన కమిటీ ఎన్నికలు చేసుకుని పాటించే ప్రక్రియలో భాగంగా ముందుగా ఈనాటి ఈ కార్యక్రమానికి APRSA అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడు, ఈనాటి ఎన్నికలకి సభాధ్యక్షులుగా ఉండేదానికోసం వచ్చినటువంటి గౌరవ శ్రీ డి శ్రీనివాస్ గారు, అయినవిల్లి డిప్యూటీ తహసీల్దార్ గారు, అలాగే మన APRSA కోనసీమ జిల్లా అధ్యక్షులు వారు వారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. వారికి సీనియర్ అసిస్టెంట్ మండపేట వారు పూలమాలలు వేసి సోదరు పూలమాలలు వేసి బొకే ఇవ్వాల్సిందిగా కోరుతారు. ఉన్న అది ఏ సంఘమైనా నేనున్నానంటూ ముందుండే మన APRSA రాష్ట్ర మాజీ అసోసియేట్ ప్రెసిడెంట్ శ్రీ గౌరవ వాసా దివాకర్ గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాను. అందరూ చెప్పండి. వారికి రఘు శ్రీ శ్రీధర్ రఘు శ్రీధర్ ఏంటి మన పంపల రామారావు గారిని పంపల రామారావు గారిని వారికి పూలమాల వేసి బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మన ఎన్నికలను పరిశీలించే దానికోసం గౌరవ అతిథులుగా అమలాపురం తహసీల్దార్ గారు, అలాగే అమలాపురం డివిజన్ అధ్యక్షులుగా నూతనంగా మన ముందే ఈరోజే ఎన్నికగా పడి తాజాగా వచ్చినటువంటి కలువల అశోక్ కుమార్ గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాను. వారికి పడాల ప్రసాద్ గారు పూలమాలలు వేసి ఒకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మరో గౌరవ అతిథి రాజోలు తహసీల్దార్ గారు వచ్చున్నారు, భాస్కర్ గారు. వారిని మనందరం తరఫున సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారిని వేదికను అలంకరించాల్సిందిగా. వీరికి శ్రీరామ్ గారు శ్రీరామ్ గారిని కే గంగవరం తహసీల్దార్ శ్రీరామ్ గారిని తహసీల్దార్ తహసీల్దార్ ఒకటే కదా, దేవుళ్ళే. మిత్రుల, లేటుగా వచ్చిన లేటెస్ట్గా మన డివిజన్ ఎన్నికల్ని జరుపుకుందాం. ఒక నిర్మాణాత్మకమైనటువంటి పద్ధతులు మనం ఈరోజు కమిటీ ఎన్నికలు జరుపుకోబోతున్నాం. ఈనాటికి ఈ ఎన్నికల కమిటీకి ఎన్నికల ఆఫీసర్గా మన కే గంగవరం రీసర్వే డీడీ గారు మురళి గారు వ్యవహరించారు. ఈ కార్యక్రమం మొత్తం నడిపించాల్సిందిగా కోనసీమ జిల్లా ప్రెసిడెంట్ శ్రీ డి శ్రీనివాస్ సార్ని ఈ సభా సందర్భంగా కోరుతూ ఈ కార్యక్రమం నిర్వహించడానికి వారికి నా మైక్ని వారికి ఇవ్వడం జరుగుతుంది సార్.
ముందుగా ఈ ఎన్నికలు నిర్వహించినటువంటి కె మురళీకృష్ణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. మన జిల్లాలో ఈ అచ్చంపేట డిస్టిక్లో మనకి రెవెన్యూ అనేటప్పటికీ మనకి రెండు కళ్ళు లాంటి వాళ్ళు. మన త్రినాథ్ గారు ఒక కన్ను అయితే మన అన్న వాస సామి దివాకర్ గారు రెండో కన్ను. వీళ్ళిద్దరు కూడా చాలా ఆశయాలతోటి ఉద్యోగుల పక్షాన సింహస్వప్నంలాగా ఏదైనా ఒక సబ్జెక్ట్లో ఒక ఉద్యోగి ఏదైనా ఇబ్బంది పడితే ఆ సమస్య క్లియర్ అయ్యే వరకు, అది ఎంత పెద్ద సమస్య అయినా సరే, అది స్టేట్ లెవెలా, డిస్ట్రిక్ట్ లెవెలా, లేకపోతే డివిజన్ లెవెలా, మండల్ లెవెలా, ఆ సమస్య క్లియర్ అయ్యే వరకు కూడా వెన్నుండి పోరాడుతూ మన రెవెన్యూ ఉద్యోగుల పక్షాన నిలబడేటువంటి వ్యక్తులు. ఈరోజు మా దివాకర్ అన్న గారిని జిల్లా ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి కానీ మేము సమాయత్తం చేసుకున్నాం. దాని నుంచి మా రామచంద్రపురం డివిజన్ నుంచే మీ అభ్యర్థన కూడా అభ్యర్థిస్తున్నాను, ఏకపక్షంగా చేయాలనే ఉద్దేశంతో. సో ఇప్పుడు ఈ ఎలక్షన్ సంబంధించి మనకి పన్నెండు పోస్టులకు గాను నామినేషన్స్ వచ్చినాయి. ఇందులో ఏమైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే చెప్తే ఒకసారి పరిశీలించడానికి జరుగుతుంది. ఇదే ఎలక్షన్కి ఎన్నికల పరిశీలకులుగా కూడా నేనే ఉన్నాను. సో మీకు ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే చెప్తే వెల్ అండ్ గుడ్, లేదంటే ముందుకెళ్దాం. ఎవరికైనా ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నాయా? ఒకసారి ఈ ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అయిన తర్వాత ఎవరు ఏంటి ఏ నామినేషన్కి ప్రెసిడెంట్గా ఎన్నుకోబడ్డారు అనేది ఒకసారి ఎన్నికల అధికారి వారిని క్షుణ్ణంగా ఒకసారి చెప్పమని చెప్తున్నాను. అలాగే ఎన్నికల విధులు ఒకసారి చెప్పారు కదా ఇది. దీనికి ఏంటంటే ప్రతి నామినేషన్కి త్రీ థౌజండ్ రూపీస్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఎన్నికలకు సంబంధించి ఇవాళ ఎన్నుకోబడిన ప్రతి వ్యక్తి మూడు సంవత్సరాల పాటు టెన్యూర్ రెండు వేల ఇరవై ఎనిమిది వరకు వీరు ఫోర్స్లో ఉంటారు. అలాగే ప్రతి ఉద్యోగి అంటే రెవెన్యూకి సంబంధించిన ప్రతి ఉద్యోగి ఏ ఇబ్బందులు పడుతున్నాడు ఏంటి అనేది మీ డివిజన్ టీంతో చర్చించుకుని ప్రతి తొంభై రోజులకి ఒక మీటింగ్ ఒకటి పెట్టుకుని ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయో మీ డివిజన్ ప్రెసిడెంట్ గారు ప్రెసిడెంట్ గారి ద్వారా మాకు వస్తే జిల్లాకి మేము దాన్ని అధికార దృష్టిలో పెట్టడం, మనకి సామరస్యమైనటువంటి అధికార దృష్టిలో జిల్లా లెవెల్లో పరిష్కరించబడి జిల్లా లెవెల్లో చేయడం, అలాగే స్టేట్ లెవెల్లో ఏమైనా చేయాల్సి వస్తే స్టేట్ లెవెల్లో చేయడం, ఇలాగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ ఎన్నికల ప్రక్రియను ఒకసారి మా ఎన్నికల అధికారి వారిని మీ స్క్రీన్ మీద వలసిందిగా కోరుతా ఉన్నాను.
ఒకటి అధ్యక్షులుగా రామచంద్రపురం తహసీల్దార్ శ్రీ బండి మృత్యుంజయరావు గారిని డివిజన్ అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది.
అలాగే అసోసియేట్ ప్రెసిడెంట్గా మేడిశెట్టి హరిచంద్ర వరప్రసాద్ రీసర్వే డిటి రామచంద్రపురం వారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే కె మురళీకృష్ణ, మనం ఇప్పుడు మనకి ఏదైతే ఎన్నికలకు అధికారిగా ఉన్నారో రీసర్వే డిటి డిప్యూటీ తహసీల్దార్ కే గంగారు వారు వారిని ఉపాధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. మరో ఉపాధ్యక్షుడిగా I Sandhya deputy tahsildar resurvey Rayavaram వారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే జూనియర్ అసిస్టెంట్ రామచంద్రపురం పి రామారావు గారిని మరో వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఈ ఈ మొత్తం కమిటీలో సెక్రటరీగా రాయవరం తహసీల్దార్ శ్రీ బి వెంకట భాస్కర్ గారిని సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఎలక్షన్ డిటి తహసీల్దార్ డిప్యూటీ తహసీల్దార్ మండపేట వారు పి అవతార్ మెహర్ బాబా వారిని జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఆఫీస్ సబార్డినేటర్ రామచంద్రపురం పడాల సత్య రామ్ ప్రసాద్ వారిని జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ కపిలేశ్వరం వారు బి అజ్జమ్మ వారిని జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే కే గంగవరం తహసీల్దార్ శ్రీ పి శ్రీరామ్ ప్రసాద్ గారిని ట్రెజరర్ ఫైనాన్స్ మినిస్టర్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు మనకి ఏదైతే ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ ఉన్నాయో వీటికి సంబంధించి junior assistant cum assistant Kapileswaram Shri V Devendra Kumar వారిని ఈసీ మెంబర్గా ఎన్నుకోవడం జరిగింది. మరో ఈసీ మెంబర్ వచ్చేసి మండల సర్వేయర్ మండపేట సిహెచ్ సుజాత మేడం గారిని ఈసీ మెంబర్గా ఈ రామచంద్రపురం డివిజన్ APRSA కమిటీ తరఫున నూతన కమిటీగా ఎన్నికల్లో వచ్చినటువంటి అభ్యర్థుల మేరకు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ వివరాల్ని మన జిల్లా అధ్యక్షులు శ్రీ డి శ్రీనివాస్ గారిని అధికారపూర్వకంగా ప్రకటించాల్సిందిగా కోరుతున్నాను.
అఫ్కోర్స్ నేను ఈ అమలాపురం డివిజన్ చేశాను, అలాగే కొత్తపేట డివిజన్ చేశాను, అయింది. లక్కీగా మండపేట కూడా చేశాను లాస్ట్ ఎలక్షన్కి. సో ఈ మూడు డివిజన్ల మీద నాకు కొంచెం
ఐడియా ఉంది.
ఓకే. తర్వాత అలాగే ఇప్పుడు నూతనంగా ఎన్నికైన ఓకే ఇప్పుడు మళ్ళీ నూతనంగా ఎన్నుకున్న ప్రెసిడెంట్ గారికి అలాగే మొత్తం కార్యవర్గ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ అవకాశం ఇచ్చిన.
రామచంద్ర రామచంద్రపురం డివిజన్ ఏపీఆర్ఎస్ ఎన్నికలకి అధ్యక్షత వహించిన శ్రీనివాస్ అన్నకి, అలాగే మా రెవెన్యూ డిపార్ట్మెంట్కి పెద్దన్న మా దేవరన్న గారికి, అలాగే నూతనంగా ఎన్నుకున్న మన అమలాపురం డివిజన్ ప్రెసిడెంట్ మా అశోక్ ప్రసాద్ గారికి, అలాగే అమ రామచంద్రపురం డివిజన్లో అందరూ కూడా నాకు అందరూ పేర్లు తెలియదు కానీ అందరూ కూడా మ్యాక్సిమం అందరూ ఫ్రెండ్సే, అందరికి కూడా నా ప్రత్యేక నమస్కారాలు. మన రెవెన్యూ డిపార్ట్మెంట్ ప్రతి మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు కూడా మన రెవెన్యూ శాఖతోటే ముడిపడి ఉంటుంది. ప్రతి పని కూడా రెవెన్యూ శాఖతోటే రుణపడి ఉండడం జరుగుతుంది.
Right hand right I మీ పేరు చెప్పాలి. On the occasion of my election to the post of, మీ ఏం పోస్ట్ చదువుకోండి, A P Revenue Service Association Ramachandrapuram Division Unit of Doctor B R Ambedkar Konaseema District, swear in the name of God that I shall abide my by the constitution of the association and sincerely devote my services for the welfare of association, and I will abide by the mandate of the state association and the I will keep up image of the association.